ఒక అమ్మాయి అమ్మిటి ఒకడు తెగబడుతున్నాడంట, విశ్వాస అమ్మాయి. అమ్మాయి మంచి భక్తి పరురాలు, చక్కగా ఉంది. ఇక వీడు మామూలుగా శోధించట్లా సైతాన్ గాడు, చుట్టూ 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 తిరుగుతున్నాడంట. భలే భలే విషయం అండి. సరే, అమ్మాయి ఒక ఆలోచన చేసింది. నేను ఆల్రెడీ ప్రభుత్వం, నేను ఆయన ప్రేమలో ఉన్నాను, నేను దాని మనిషిని కాదు, దాన్ని ఆ లోక వ్యవహారం నాకు పనికిరాదు, పోరా బాబు అని చెప్పింది. వీడు బాటిల్లా, నువ్వంటే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను బతకలేను, నీకోసం ఏమైనా చేస్తా ఏమైనా చేస్తా అంటున్నాడంట. అట్లయితే నేను చెప్పినట్టు చేస్తావా? నా చేస్తాను. అట్లయితే ఇద్దరు మనుషులు మోయగలిగేంత కొయ్య ఒకటి కావాలందంట. ఇద్దరు మనుషులు మోయగలిగేంత కొయ్య ఒకటి కావాలందంట. కొయ్య, ఓ అదెంత పని, నిమిషాల్లో తెస్తాను అన్నాడంట. అదొక్కటే కాదు, ఇంకా కొన్ని కావాలి, మరి అవి తెచ్చే పని అయితే చెప్పు అన్నాడంట. చెప్పు. కొయ్య కావాలి, కనీసం 3 అంగణాల పొడవు, 4 ఇంచుల పొడవున్న 3 పెద్ద మేకులు కావాలన్నంట. 4 ఇంచుల కంటే ఎక్కువ ఉండేటువంటి పెద్ద మేకులు 3 కావాలి. అదెంత పని, తీసుకొస్తాను అన్నాడు. కొయ్య టింబర్ డిపోలో దొరికిద్ది, మేకులు మార్కెట్లో దొరుకుతాయి, ఏమంత చాకిరి. నాకు దాంతోపాటు ఒక ఈట కూడా కావాలి, జంతువుల్ని వేటాడే ఈట ఉంటుంది కదా, ఈట కూడా ఒకటి కావాలంటే ఓ అది కూడా సాధిస్తాను నేనని అది కూడా చేయించాడు. కమ్మరి కొలిమిలోకి పోయి ఈటె అయిపోయింది, అన్నీ రెడీ అయినాయి. ఫలానా దగ్గరికి అవన్నీ నాకు చేర్చాలా? ఓకే తెరుస్తా. ఒకరోజు అడిగాడు, ఏంది ఇవన్నీ ఇంత రెడీ చేపిస్తున్నావు దేనికి అని. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానన్నావు, నా కోసం ఏమైనా చేస్తానన్నావు, అవసరమైతే చచ్చిపోతానన్నావు కదా, అందులోని వాస్తవాన్ని తెలుసుకోవటానికి. వాస్తవాన్ని తెలుసుకోవటం అంటే ఈ కొయ్య మీద నిన్ను పనుండ పెడతా, ఈ 3 మేకులతో నీ చేతులు కొడతా, కాళ్ళు కొడతా, ఈ ఈట తీసుకొని ఈ డొక్కలో పొడుస్తా, అంతేకాదు కనీసం 2 అంగుళాల పొడవున్న ముళ్ళ చేత నీ తలని గుచ్చుతా, ఇవన్నీ నీకు ఇష్టమైతే నిన్ను లవ్ చేస్తా అన్నట్టు. అప్పుడు అన్నాడు, ఇవన్నీ చేస్తే ఎవడన్నా బతికుంటాడా? ఇవన్నీ చేస్తే ఎవడన్నా బతికుంటాడా? నువ్వేదో తెలియగలదాని అందగత్తి అనుకున్నాను, మెంటల్ దానిలాగా ఉన్నావు నువ్వు. నమ్మకంగా చెప్పావు, ఇంకా నేను నన్ను చావగొట్లా. అదేంది లవ్ చేస్తున్నాను అన్నావుగా, దా కొయ్య మీద బొబ్బో, ఏంది బొబ్బునేది పిచ్చిదానా, ఇంకా కొరడా కూడా తెమ్మన్నావే, బాధినా బాధేదానివి.
నీకు ఒక దండం, నీ ప్రేమకు ఒక దండం అని అడ్రస్ లేకుండా పత్తా లేకుండా పోయాడు. అప్పుడు చెప్పింది, ఒరే పిచ్చోడా, ఇవన్నీ నేను ఇంకా చేయలే, చేస్తానంటేనే నీ గుండె జారిపోయింది, ఇక్కడ నీ ప్రేమ బయటపడిపోయింది, దొంగ ప్రేమ అని. కానీ నా కోసం ఇవన్నీ పొందాడు ఆయన. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజు గనుడే. కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. అయ్యో పావురమా, ఓ పావురమా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. Praise the Lord, praise the Lord. ఈయన మాటలు చెప్పాడా, చేసి చూపించాడా? ఏ దశలోనో తెలుసా? మనం అందంగా ఉన్నప్పుడు కాదు, మనం ఆకర్షణీయంగా ఉన్నప్పుడు కాదు, మనం ఇంకా పాపులమై ఉండగానే, మనం ఇంకా ఆయనను ద్వేషించుచుండగానే, మనం ఇంకా ఆయనకు శత్రువులమై ఉండగానే క్రీస్తు యేసు మన కోసము చనిపోయెను. ఏ మంచి చూసి మనలో ఆయన్ని మనం ఇంకా ద్వేషించుచుండగానే. చూస్తారా ఆ వచనం ఎక్కడుందో తెలుసా మీకు? రోమాపత్రిక తీయండి. ఏ దశలో ఆయన మన కోసం చనిపోయాడో చూడండి.
5వ అధ్యాయం 6వ వచనం.
చదువు నాన్న.
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
చూడండి, 6వ వచనంలో మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు మన కోసం చనిపోయాడు అన్నాడు. బలహీనులము.
నంబర్ 1. రెండో మాట చూడు ఏమంటున్నాడో, 8వ వచనం, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసం చనిపోయాను.
ఎట్లనగా
ఫస్ట్ బలహీనులం, బలవంతులమని చనిపోలా, మన బలహీనులమని తెలిసి మన కోసం ప్రాణం పెట్టాడు. రెండోది ఏమన్నాడు? మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన కోసం చనిపోయిన. 10వ వచనం చూస్తావా?
ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో
అదుగు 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 అదుగు. మొదటిది బలహీనులము, రెండవది పాపులము, మూడవది శత్రువులము. యేసయ్య నీ కోసం ఎప్పుడు చనిపోయాడో తెలుసా? ఎవడ్రా యేసు అని నువ్వు తిట్టిన దినాన, నువ్వు తిట్టిన రోజులు నీకు గుర్తున్నాయి, దూషించిన రోజులు నీకు గుర్తున్నాయి, అవమానంగా మాట్లాడిన రోజులు గుర్తున్నాయి. నీకు తెలుసా? అలాంటి స్థితిలో నువ్వు ఉండగానే క్రీస్తు నీ కోసం చనిపోయాడు. ఆయన్ని ద్వేషిస్తూ ద్వేషిస్తూ ఉండగానే నీ కోసం యేసు చనిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా? ఈరోజు ఈ స్థితిలో నా కుమారుడు నా కుమారి ఉన్నారు. ఒకరోజు నన్ను తెలుసుకుంటారు. ఆనాడు నా ప్రేమను బట్టి కన్నీరు మున్నీరవుతారు. ప్రభువా, నా కోసం చనిపోయావా? బలవంతుణ్ణా, పరిశుద్ధున్నా, పనికొచ్చేవాడినా? నీకు శత్రువునిగా ప్రభువా, నీకు శత్రువుగా నడుచుకున్నా కదా, నన్ను ప్రేమించి ఏకంగా నా కోసం బలయ్యావా, ప్రాణం పెట్టావా అని నా పిల్లలు నా ప్రేమను ఎరిగిన వారై పరివర్తన చెందుతారు, మారు మనసు పొందుతారు. ఆనాటి నా ప్రేమను గుర్తిరిగిన వారై నన్ను కూడా ప్రేమిస్తారు అన్న ఆశతో మనం ఇంకా పాపులమై ఉండగానే మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ప్రియులారా, పాపులమై ఉండగానే మనల్ని చచ్చిపోయేంత ప్రేమిస్తే ఈరోజు ఆ పాప జీవితాన్ని వదిలిపెట్టి ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధులమై ఆయనను సేవించుచు వెంబడించు ఈ దినాన మనల్ని వదిలిపెడతాడా? నిర్లక్ష్యం చేస్తాడా? అది అసంభవం. కనుక దేవుని ప్రేమ ఎట్టిదో మీరు తెలుసుకొని, ఆయన మీ పక్షాన ఉన్నాడు, మీకు విరోధి ఎవడూ లేడు. నీకు అనుమతించే సమస్యలు శ్రమలన్నీ మహిమ కొరకే. అది ఆయన మహిమ కొరకు అండ్ నీ మహిమ కొరకు కూడా. తప్పించి నీకు కీడు కలిగించాలని, నిన్ను ఏడిపించాలని, ఏడిపించి ఆనందపడాలని మాత్రం కాదు. ఒకటి నీ అనుభవం, రెండు దేవుని మహిమ, మూడు నీకు కూడా మెప్పు మహిమ ఘనత కలగటానికి అగ్ని పరీక్షలన్నీ ఎరిగి ధైర్యం తెచ్చుకో. శ్రమ కొలిమిలోనికి పోనీయకుండా నిన్ను ఆపడు, కానీ శ్రమ కొలిమి అగ్ని నిన్ను కాల్చకుండా నిరంతరం కాపాడటం మాత్రం గ్యారంటీ. హల్లెలూయా. ఎంతమందికి విశ్వాసం ఉంది? సమస్యలలోనికి వెళ్లకుండా నిన్ను ఆపడు, కానీ వెళ్ళినా అవి నిన్నేమి చేయకుండా మాత్రం నిన్ను సేవ్ చేయగలడు. ఒక్కసారి అలా లేచి నిలబడతారా?
యేసు ప్రభు ఏం చేశాడో, లోకంలో మిగిలిన వాళ్ళు ఏం చేయలేదో, యేసు ప్రభు ఏం చేశాడో మళ్ళీ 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 స్పష్టంగా చెప్పా. రెండవది, నాటి షద్రకు మేషాకు అబేద్నెగోల కోసం అగ్నిగుండంలోనికి దూకిన ప్రభు ముంగుర్తుగా చర్య 2024 సంవత్సరాల క్రితం నీ కోసం నా కోసం పరలోక మహిమను వదిలిపెట్టి భూమి మీదకి దిగాడు. మన మధ్యలోనికి వచ్చి మన స్థానంలో మన శిక్ష అంతా పొంది తిరిగి లేచాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. పాపివై ఉండగానే ప్రేమించాడు.
పాపివై ఉండగానే ప్రేమించాడు.
ఇప్పుడు మరి నిశ్చయంగా నిన్ను ప్రేమిస్తాడు.
ఇప్పుడు మరి నిశ్చయంగా నిన్ను ప్రేమిస్తాడు.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనక ధైర్యం తెచ్చుకో.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనక ధైర్యం తెచ్చుకో.
శ్రమ కొలిమిలోనికి వెళ్లకుండా ఆపడు కానీ శ్రమ నిన్నేమీ చేయకుండా కాపాడగలడు.
శ్రమ కొలిమిలోనికి వెళ్లకుండా ఆపడు కానీ శ్రమ నిన్నేమీ చేయకుండా కాపాడగలడు.
దానివల్ల ఎక్కువ మహిమ దేవుని కలుగుతుంది
దానివల్ల ఎక్కువ మహిమ దేవునికి కలుగుతుంది.
గనక ధైర్యం తెచ్చుకో.
కనుక ధైర్యం తెచ్చుకో.
ఇంకొక మాట ఏమిటంటే పశ్చాత్తాపపడు, మారు మనసు పొందు, జీవితాన్ని దిద్దుకో.
ఇంకొక మాట ఏమిటంటే పశ్చాత్తాపపడు, మారు మనసు పొందు, జీవితాన్ని దిద్దుకో.
నిన్ను ఎందుకు ప్రేమించి ఇంత చేశాడంటే రేపు నీ కోసం బంగారు భవిష్యత్తును సిద్ధం చేశాడు.
నిన్ను ఎందుకు ప్రేమించి ఇంత చేశాడంటే బంగారు భవిష్యత్తును సిద్ధం చేశాడు.
ఇది నిజం, నిజం, ముమ్మాటికి నిజం.
ఇది నిజం, నిజం, ముమ్మాటికి నిజం.
నీ కోసం ఆశీర్వాదకరమైన భవిష్యత్తు దాచబడి ఉంది.
నీకోసం ఆశీర్వాదకరమైన భవిష్యత్తు దాచబడి ఉంది.
దాన్ని నీవు స్వతంత్రించుకోవాలి.
దాన్ని నీవు స్వతంత్రించుకోవాలి.
ఆ ఆశీర్వాదకరమైన భవిష్యత్తు అది ఈ భూమి మీద మరియు పరలోకంలో కూడా నీ కోసం సిద్ధపరచబడి ఉంది.
ఆ ఆశీర్వాదకరమైన భవిష్యత్తు అది ఈ భూమి మీద మరియు పరలోకంలో కూడా నీ కోసం సిద్ధపరచబడి ఉంది.
ఇది కహానీ కాదు, నగ్న సత్యం.
ఇది కహాని కాదు, నగ్న సత్యం.
దాన్ని నీవు స్వతంత్రించుకున్నట్లు మారు మనసు పొందు.
దాన్ని నీవు స్వతంత్రించుకున్నట్లు మారు మనసు పొందు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక పాపం చేయమనటలేదు,
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక పాపం చేయమనటం లేదు,
లేదా పాపాలు చేసినా వదిలేస్తాడని చెప్పట్లేదు.
లేదా పాపాలు చేసినా వదిలేస్తాడని చెప్పట్లేదు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు గనక నీ విషయంలో సీరియస్గా ఉంటాడు.
యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ విషయంలో సీరియస్గా ఉంటాడు.
నన్ను ప్రేమిస్తున్నాడు గనక నా విషయంలో సీరియస్గా ఉంటాడు గనక పాపాలని వదిలేద్దాం, మారు మనసు పొందుదాం, పరిశుద్ధత కలిగి బతుకుదాం.
నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నా విషయంలో సీరియస్గా ఉంటాడు కనుక పాపాలను వదిలేద్దాం, మారు మనసు పొందుతాం, పరిశుద్ధత కలిగి బతుకుతాం.
తప్పు చేయని మానవుడు అంటే ఎవరు లేరండి.
తప్పు చేయని మానవుడు అంటే ఎవరు లేరండి.
తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి తక్కువ అయ్యో కొన్ని పొరపాట్లు జరుగుతాయి.
తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి తక్కువ అయ్యో కొన్ని పొరపాట్లు జరుగుతాయి.
కానీ అందులోనే కోలబడిపోకూడదు.
కానీ అందులోనే కూలబడిపోకూడదు.
మార్పు చెందాలి, పరివర్తన రావాలి.
మార్పు చెందాలి, పరివర్తన రావాలి.
కనీసం ఇకనైనా ఆ మార్పు కనపడాలి.
కనీసం ఇకనైనా ఆ మార్పు కనపడాలి.
దేవుడు దాన్నే ఎదురు చూస్తాడు, ఆ మార్పునే.
దేవుడు దాన్నే ఎదురు చూస్తాడు. ఆ మార్పుని జాగ్రత్త దిద్దుకుందాం, ప్రార్థన చేద్దాం.
జాగ్రత్త, సరిదిద్దుకుందాం, ప్రార్థన చేద్దాం. కృప మనందరికీ తోడై ఉండునుగాక.
కృప మనందరికీ తోడై ఉండుగాక.
ఆమేన్. తన జీవితాన్ని మన చేతికి అప్పగించిన యేసు మన జీవితాన్ని ఆశిస్తున్నాడు. ఇప్పటికి ఎంతమంది తమ జీవితాలు ప్రభువుకి అప్పగించుకొని బ్రతుకుతున్నారో నాకైతే తెలియదు. కానీ ఈవేళ పిలుపునిస్తున్నాను, ప్రభు చేతికి మీ జీవితాలు అప్పగించుకొని బ్రతకడానికి మీరు ఆయత్తపడాలి, సిద్ధమవ్వాలి. మీకోసం మీరు బతకడం కాదు, ప్రభు రాజ్యము కొరకు, సాటి మనుషుల కొరకు మీరు నేను మనందరం బ్రతకాలి. ఆ బ్రతికే సరైన జీవితం.
దేవుణ్ణి మన కోసం వినియోగించుకోవటం కాదు, దేవుని కోసం మనం వాడబడటానికి, మనకున్న సమస్తము దేవుని కోసం వెచ్చించడానికి మనం సిద్ధ మనస్కులమై ఉండాలి. మనుషులు ఏదో అనుకుంటారని మొహమాటానికి సువార్త చెప్పకుండా ఉండొద్దు. ధైర్యంగా సువార్త చెప్పండి. ఉన్నా పోయినా ప్రభు మహిమార్థమై. మన్ను అడ్డుకుంటుందని విత్తనం మొలకెత్తకుండా మానుకుంటుందా? రాళ్ళు రువ్వుతారని చెట్టు ఫలించకుండా మానుకుంటుందా? మన్నును చీల్చుకొని వచ్చింది విత్తనం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఫలించాలి. ఆత్మీయ జీవితంలో అపజయాలు ఎదురైతే కృంగిపోవద్దు. మనం పోరాడుతుంది అంధకార శక్తులతో. ఒకవేళ అడుగులు జారితే తిరిగి దిద్దుకోండి, దేవుని వైపు మళ్ళుకోండి, క్రీస్తులో స్థిరంగా నిలబడండి. ఊపిరైనా వదలండి, కానీ యేసును మాత్రం మనం వదలరాదు. హల్లెలూయా. ఏమంటారు? జాగ్రత్త. చాలా చెప్పాలని ఉంది కానీ క్లైమేట్ అనుకూలంగా లేదు, ఉక్కగా ఉంది కనుక ముగిస్తున్నాను నేను.